అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
పవన్ కళ్యాణ్కు viral fever. AP deputy CM Pawan Kalyan viral fever బారిన పడ్డారు. ఆయన జ్వరంతో పాటు స్పాండిలైటిస్తో బాధపడుతున్నారని సీఎంఓ వర్గాలు వెల్లడించాయి. వైద్యుల సూచన మేరకు ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారని పేర్కొన్నాయి. దీంతో రేపటి కేబినెట్ సమావేశానికి పవన్ కళ్యాణ్ హాజరు కాలేకపోవచ్చని తెలిపాయి. హరిహర వీరమల్లు ఆఖరి షెడ్యూల్ ప్రారంభం. పవన్ కళ్యాణ్ తాజా cinema Harihara Veeramallu part 1 shooting తుది దశకు చేరుకుంది. వీరమల్లు పార్ట్ 1 ఈ రోజు నుంచి మూవీ ఆఖరి షెడ్యూల్ ప్రారంభం కానుంది. పవన్ త్వరలోనే షూటింగ్లో చేరుకున్నట్లు సమాచారం. ఈ నెలాఖరు వరకు జరిగే ఈ షెడ్యూల్ పూర్తయితే మూవీ షూటింగ్ మొత్తం కంప్లీట్ కానున్నట్లు తెలుస్తుంది. జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీలో నిధి అగర్వాల్ హీరోయిన్గా, బాబీ డియోల్ కీలక పాత్రలో నటిస్తున్నారు. 23న శ్రీశైలానికి cmchandrababu. ఏపీ శ్రీశైలం బ్రహ్మోత్సవాలు ఈ నెల 19 నుంచి మార్చి 1వ తారీఖు వరకు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా cmchandrababu 23న స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని ఆలయ అధికారులు తెలిపారు. ఏర్పాట్లను వేగవంతంగా పూర్తి చేసేందుకు దేవస్థాన యంత్రాంగం కృషి చేస్తుంది. పాతాళ గంగ వద్ద రక్షణ కంచెలు, మహిళలు బట్టలు మార్చుకునే గదులకు మరమ్మతులు చేస్తున్నారు. అటు శివదీక్ష భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. గొంగడి త్రిషకు కోటి రూపాయల నజరానా. TG U19 T20 world cup winning జట్టు సభ్యురాలు, తెలంగాణలోని భద్రాచలంకి చెందిన గొంగడి త్రిషకు రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల నజరానా ప్రకటించింది. ఆమె ఇవాళ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. టీ20 ప్రపంచకప్లో అద్భుత ప్రదర్శన చేసేందుకు త్రిషను సీఎం అభినందించి శాలువాతో సత్కరించారు. అలాగే Dhrutikesari, head coach Naushin, trainer శాలినికి 10 లక్షల రూపాయల చొప్పున నజరానా ప్రకటించారు. మాదిగలకు 11% రిజర్వేషన్ ఇవ్వాలి: మందకృష్ణ. టీజీ జనాభా ప్రకారమే ఎస్సీ వర్గీకరణ చేయాలని ఎంఆర్పీఎస్ చీఫ్ mandakrishnamadiga అన్నారు. రాష్ట్రంలో 32 లక్షలకు పైగా మాదిగలు ఉన్నారని చెప్పారు. వర్గీకరణను మాలలు అడ్డుకుంటున్నారని తెలిపారు. రాష్ట్రంలో 15 లక్షల మందే మాలలు ఉన్నారన్నారు. మాదిగలకు 11% రిజర్వేషన్ ఇవ్వాలని కోరారు. కమిషన్ సిఫార్సు చేసిన గ్రూపుల్లో కులాల కేటాయింపు సరిగ్గా లేదని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ మీ అయ్య జాగీరా? teenmarmallanna. TG Congress MLC Teenmar మల్లన్నకు పార్టీ షోకాజ్ నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. అంతకుముందే ఆయన నోటీసులపై చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. కాంగ్రెస్ పార్టీ మీ అయ్య జాగీరా? అది బీసీల పార్టీ. రాహుల్ ఆలోచనలు పార్టీని పాడు చేసుకోవాలని కాపాడుకోవాలని అనుకునే వాళ్లకు ఏ ఇబ్బంది లేదు. పార్టీని వాడుకొని మీరు పెత్తనం చేస్తున్నారు. బీసీలకు అన్యాయం జరిగితే ఊరుకోం. ఇది సమగ్ర కుల సర్వే కాదు, అగ్రకుల సర్వే అని విమర్శించారు. వెంట్రుక కూడా పీకలేరు. 30 ఏళ్లు మేమే జగన్ ఏపీ వైసీపీ బతుకుతుందని, రాష్ట్రాన్ని 30 ఏళ్ల పాటు ఏలుతుందని ఆ రాష్ట్ర పార్టీ అధినేత ysjagan అన్నారు. ఎవరు పార్టీ కార్యకర్త వెంట్రుక కూడా పీకలేరని చెప్పారు. గతంలో మేనిఫెస్టోలోని 90% హామీలు అమలు చేశామన్నారు. అప్పుడేమో హామీలు అమలు కాకపోతే కాలర్ పట్టుకున్నారని, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారని కూటమి సర్కారుపై విమర్శలు గుప్పించారు. సంపదలు సృష్టించడం ఎలాగో తమనే చెప్పమంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం గొప్ప అదృష్టం modi. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా kumbhamella వద్ద త్రివేణి సంగమంలో పవిత్ర స్నానమాచరించడం గొప్ప అదృష్టంగా భావించినట్లు ప్రధాని modi ట్వీట్ చేశారు. గంగా నదికి పూజాహారతి ఇచ్చినట్లు పేర్కొన్నారు. గంగమ్మ ఆశీస్సులతో అపారమైన శాంతి, సంతృప్తి లభించినట్లు తెలిపారు. దేశ ప్రజలు ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని ప్రార్థించినట్లు రాసుకొచ్చారు. రాహుల్ ఎన్నికల గాంధీగా పేరు మార్చుకోండి ktr. టీజీ నిన్న అసెంబ్లీ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి క్లారిటీ లేదని, బీసీ డిక్లరేషన్ పేరుతో సిగ్గులేకుండా అబద్ధాలు చెప్పిందనే విషయాలు ప్రజలకు అర్థమయ్యాయని ktr ట్వీట్ చేశారు. కులగణన నివేదికతో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చే ఉద్దేశం లేదని స్పష్టమైందని తెలిపారు. గ్యారంటీలు, హామీలు, డిక్లరేషన్లు రాజకీయాల కోసమేనని అర్థమైందన్నారు. రాహుల్ గాంధీ పేరును ఎలక్షన్ గాంధీగా మార్చుకోవాలన్నారు. తీన్మార్ మల్లన్నపై సీతక్క ఫైర్ టీజీ కులగణనపై విమర్శలు చేస్తున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై మంత్రి సీతక్క ఫైరయ్యారు. కులగణన నివేదికకు నిప్పు పెట్టడం దారుణమని మండిపడ్డారు. కాంగ్రెస్లో ఉన్నారో లేదో ఆయన డిసైడ్ చేసుకోవాలని సూచించారు. ఆయన గెలుపు కోసం తాము తీవ్రంగా కష్టపడినట్లు చెప్పారు. బీఆర్ఎస్ నేతలు తలసాని, పద్మారావు కులగణన సర్వేలో ఎందుకు పాల్గొనలేదని ఆమె ప్రశ్నించారు. సర్వేలో పాల్గొనని వారికి మాట్లాడే అర్హత లేదని ఆమె స్పష్టం చేశారు.